సందీప్ రాజ్ దర్శకత్వంలో రోషన్ కనకాల హీరోగా నటించిన 'మోగ్లీ' సినిమా ట్రైలర్ ఇటీవల విడుదలైంది. రష్మిక మందన్న విడుదల చేసిన ఈ ట్రైలర్ లవ్ యాక్షన్ ఎంటర్టైనర్గా సినిమాపై అంచనాలను పెంచింది. ఈ చిత్రం డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానుంది. కలర్ ఫోటో సినిమా ద్వారా నేషనల్ అవార్డు సొంతం చేసుకున్న దర్శకుడు సందీప్ రాజ్ దర్శకత్వంలో యాంకర్ సుమ కనకాల కుమారుడు రోషన్ కనకాల హీరోగా నటిస్తున్న తాజా చిత్రం మోగ్లీ. ఈ సినిమా డిసెంబర్ పన్నెండో తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఈ క్రమంలోనే ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేశారు. తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ విడుదల చేశారు. ప్రముఖ సినీనటి రష్మిక మందన్న చేతుల మీదుగా ఈ సినిమా ట్రైలర్ విడుదల చేయడంతో ఈ ట్రైలర్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియో చూస్తుంటే మాత్రం సినిమాలో లవ్ యాక్షన్ Entertainment అన్ని ఉన్నాయని, ఈ సినిమా ద్వారా రోషన్ ఖచ్చితంగా హిట్ అందుకోబోతున్నారని స్పష్టమవుతుంది. ఈ సినిమాలో రోషన్కి జోడిగా సాక్షి మడోల్కర్ హీరోయిన్గా నటిస్తున్నారు. తాజాగా విడుదల చేసిన ట్రైలర్ చూస్తుంటే మాత్రం హీరోయిన్ మూగమ్మాయి పాత్రలో కనిపించబోతున్నారని తెలుస్తోంది. ఇక రోషన్ సైతం సినిమాలలో ఛాన్స్ కోసం ప్రయత్నాలు చేసే కుర్రాడిగా ఇందులో కనిపించారు. ఇక ఈ సినిమాలో విలన్ పాత్రలో బండి సరోజ్ కనిపించబోతున్నారు. పోలీస్ ఆఫీసర్గా ఈయన నటించబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ ట్రైలర్ వీడియో సినిమా పట్ల మంచి అంచనాలను పెంచేసింది. ఈ సినిమాతో రోషన్ ఖచ్చితంగా హిట్ అందుకోబోతున్నారని అభిమానులు కూడా భావిస్తున్నారు. సుమ కనకాల కుమారుడి కోసం స్టార్స్ అందరూ కూడా రంగంలోకి దిగుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా గ్లింప్ కోసం natural star Nani voice over ఇవ్వగా, యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేతుల మీదుగా టీజర్ లాంచ్ చేశారు. తాజాగా ట్రైలర్ కోసం నేషనల్ క్రష్ రష్మిక మందన్న రంగంలోకి దిగటం విశేషం. ఈ సినిమా ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్లో ఒక అందమైన ప్రేమ కథగా సినిమాగా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి డిసెంబర్ పన్నెండో తేదీ విడుదల కాబోయే ఈ సినిమా ద్వారా రోషన్ ఎలాంటి సక్సెస్ అందుకుంటారో తెలియాల్సి ఉంది. ఇప్పటివరకు సినిమా నుంచి విడుదల చేసిన పాటలు, టీజర్ వీడియో పెద్ద ఎత్తున ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇదివరకే బబుల్గమ్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చిన రోషన్ మొదటి సినిమాతో పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయినా తన నటన పరంగా మంచి మార్కులే పడ్డాయి. ఇక రెండో సినిమాతో మాత్రం హిట్ కొట్టాలనే కసితో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక సందీప్ రాజ్ దర్శకత్వంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో సినిమా పట్ల మంచి అంచనాలు నెలకొన్నాయి. బండి సరోజ్ విలన్ పాత్ర కూడా అంచనాలను పెంచేస్తున్నాయి. స్టార్స్ మద్దతు, ఆసక్తికరమైన ట్రైలర్తో మోగ్లీ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రోషన్ కనకాలకు ఈ సినిమా ఎలాంటి విజయాన్ని అందిస్తుందో డిసెంబర్ పన్నెండున వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.